నమస్తే, నా పేరు madhusudhanrao, అగ్రికల్చర్ కన్సల్టెంట్ అండి. ఇప్పుడు మనం ఇక్కడ ఇది చేస్తున్న ఆపరేషన్ ఏంటంటే, మామిడి పంటలో పూతలో లేట్ అయినప్పుడు ఈ విధంగా వరి ఊక, తర్వాత ఇవి మన ఆవు పిడకలు, వీటితోటి మనం ఇక్కడ పొగ వేస్తాం అనమాట. జనరల్గా మనకి ఈ ఫామ్లో వచ్చి ప్రతి అమావాస్యకి పౌర్ణమికి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే పర్టికులర్గా పూతలు వచ్చే టైంలో ఇది ఒక ట్రాపింగ్ టెక్నాలజీ అనమాట. పూర్వకాలంలో మన వాళ్ళు చేసేవాళ్ళు, ఇప్పుడు ఎవరు చేయట్లేదు ఇది. ఈ విధంగా చేయటం వల్ల ఇప్పుడు గాలి ఎటు వీస్తే అటువైపు అన్ని చెట్లకి వెళ్తుంది. ఆ మొక్కలు అన్నీ కూడా ఇక కొంచెం వాటిలో హీట్ లాగా జనరేట్ అయిపోయి ఈ పొగ వల్ల ట్రాప్ అయిపోయి అవి పూతలు త్వరగా బయటికి తీయటానికి అవకాశం, ఆస్కారం ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మీకు ఆవు పేడ గురించి గతం ఇందాక మనం మాట్లాడుకున్నాం. సకల వ్యాధుల్ని నివారించే లక్షణం ఆవు పిడకల్లో ఉంటుంది. సకల వైరస్లను నివారించే లక్షణం ఆవు పిడకల్లో ఉంటుంది. నెక్స్ట్ ఈ వరి ఊక అనేది మనం పర్టికులర్గా ఎందుకు వాడుతున్నాం అంటే, ఈ వరి ఊకలో వరైజనాల్ అనే ఒక కెమికల్ ఉంటుంది. మీకు ఇప్పుడు ఓన్లీ స్ప్రే తెలుసు కదా, ఓన్లీ స్ప్రేలో ఉండేది వరైజనాల్ అనే కెమికల్ మాత్రమే అనమాట. ఇప్పుడు ఆ వరైజనాల్ అనే కెమికల్ ఈ పొగలో మిక్స్ అయ్యి రావటం వల్ల మనకి కొన్ని సకింగ్ పెస్ట్ అనేవి తగ్గుతాయి. తర్వాత కొన్ని ఫంగల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గుతాయి. అంటే దాదాపు ఆవు పిడకలు ఏ పని అయితే చేస్తున్నాయో దాదాపు అదే పని ఇది కూడా చేస్తున్నారన్నమాట. ఇప్పుడు ఇవి రెండు కలిపి మిక్స్ చేసి చేసినప్పుడు మనకు చక్కగా త్వరగా ఫ్లవరింగ్ వస్తుంది, ఫ్లవర్ ఆరోగ్యంగా ఉంటుంది. ఆ చీడపీడల నుంచి చాలా వరకు మనం దాన్ని కాపాడుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా రైతులు చేసుకుంటే మీకు తక్కువ ఖర్చుతో అవుతుంది. మీరు వెళ్ళి ఆ పిచ్చి పిచ్చి హార్మోన్స్ అన్నీ వాడాల్సిన అవసరం లేదు. ఒకవేళ హార్మోన్ వాడాల్సి వస్తే న్యాచురల్ హార్మోన్ కింద ఫిష్ ఆయిల్ వాడుకోండి, అదర్వైజ్ ఇలాగా చేసుకోండి. లేదా రెండు కలిపి చేసుకుంటే మీకు త్వరగా ఇంకా ఫ్లవరింగ్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. తర్వాత మీకు పెస్ట్ అండ్ డిసీజెస్ కూడా చాలా తక్కువ వస్తాయి. చూడండి, ఇప్పుడు ఇది గాలి ఎటువైపు వస్తే అటువైపు రౌండ్ the clock తిరుగుతుంది. అలా తిరగటం అనేది మనకు ముఖ్యం అనమాట.
అలాగే ఇక్కడ కూడా వేయటం జరిగింది సేమ్ మన వరి ఊక తర్వాత ఆవు పిడకలు. ప్రతి మొక్కకి వేయాలని పని లేదు. మొత్తం ఒక ఎకరాలో 3-4 చోట్ల మీరు పెట్టుకుంటే అది రౌండ్ the clock తిరుగుతూ ఉంటుంది గాలి వాటిని బట్టి. మీకు ఇప్పుడు తిరగటం కనిపిస్తుంది కదా, సుడేస్తూ ఉంటుంది అనమాట. ఇది ఆ పురుగుల్ని ముఖ్యంగా మనకి ఈ టైంలో వచ్చేది తేనె మంచు పురుగు ఒకటే, ఆ పురుగుని అరికట్టడంలో ఉపయోగపడుతుంది. మీరు చూడొచ్చు మధుగారు, ఆ వాసన చూడండి ఎలా ఉందని. చూడండి, ఇటువంటి అద్భుతమైన యారోమా ఉన్నప్పుడు మనకి పురుగులు తక్కువ వస్తాయి, మనకి ఆ చెట్టు కూడా ఊపిరి పీల్చుకుంటుంది చక్కగా, దాని మీద ఉన్న ఇవన్నీ పోతాయి అనమాట, డిసీజెస్ పోతాయి. నెక్స్ట్ ఫ్లవర్ కూడా మనకి త్వరగా బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది చేయడానికి కొంచెం శ్రమ అవసరం, అంతేగాని మన పెద్దగా మనం ఖర్చు పెట్టాల్సిన పనే ఉండదు.